ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. వ్యర్థమైన యాజకుని కుమారుని పరుగు. నేటి ధ్యానం కొరకు అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారు వచనాన్ని చదువుకుందాం. అందువలన నేను వ్యర్థముగా పరుగెత్తలేదనియు, నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు నేను వ్యర్థంగా పరుగెత్తలేదు అని చెబుతూ ఈ లోకములో వ్యర్థమైన పరుగు కూడా ఉంటది అని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వ్యర్థమైన పరుగు అంటే ఏమిటి? వ్యర్థమైన ప్రయాస, వ్యర్థమైన ప్రయత్నము, వ్యర్థమైన పరుగుగా మనము పరిగణించవచ్చు. బైబిల్ గ్రంథంలో ఒక యాజకుని కుమారుడు పరుగెత్తాడు. అతని పరుగు వ్యర్థమైన పరుగుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఈ విషయం మనకు రెండవ సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయములో కనబడుతుంది. అబ్షాలోము దావీదుకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన తరువాత దావీదు సైనికులు యోవాబు అధ్యక్షతన అబ్షాలోముతోనూ అబ్షాలోము యొక్క అనుచరులతోనూ ఎఫ్రాయిము వనములో యుద్ధం చేశారు. తన అనుచరులను యుద్ధానికి పంపించటానికి ముందు దావీదు యోవాబునకును ఇతర అధిపతులందరికీ ఏం చెప్పాడంటే, మీరు అబ్షాలోము పట్ల దయ చూపండి, అబ్షాలోమును చంపవద్దు అని. అయితే ఆ యుద్ధంలో అబ్షాలోము ఓడిపోయాడు. అతడు తన అనుచరులతో పాటు పారిపోతూ ఉన్నాడు. అబ్షాలోము ఒక మస్తకి వృక్షానికి అతని జుట్టు తగులుకొని వ్రేలాడుతూ ఉండగా యోవాబు అతన్ని బాణములతో కొట్టి చంపివేశాడు. దావీదు అనుచరులకు ఆ యుద్ధములో విజయం వచ్చింది. ఆ విజయము వచ్చిన సంగతిని దావీదు దగ్గరికి తీసుకెళ్ళటానికి యాజకుడైన సాదోకు కుమారుడు అహిమయస్సు ఆతురపడ్డాడు. అతడు యోవాబును అడిగాడు, నేను ఈ విషయాన్ని రాజుకు చెప్పటానికి పరుగెత్తనా అని. యోవాబు అన్నాడు, నీవు ఈ విషయాన్ని రాజుకు చెప్పటానికి ఎందుకు తొందరపడుతున్నావు? నీవు ఈ విషయం చెప్పినందుకు రాజు నీకేమీ బహుమానం ఇవ్వడు కదా అని చెప్పి అతన్ని వారించి అక్కడ ఉన్న ఒక కూషిని పిలిచి, నీవు వెళ్ళి చూచిన దానిని రాజునకు తెలియచేయమన్నప్పుడు కూషి యోవాబునకు నమస్కారం చేసి పరుగెత్తుకుంటూ వెళ్ళాడు. అయితే సాదోకు కుమారుడైన అహిమయస్సుకు మాత్రం పరుగెత్తాలని, రాజుకు ఈ విషయం చెప్పాలని కుతూహలంగా ఉంది. యోవాబును మళ్ళీ అడిగాడు, కుషితో కూడా నేను పరుగెత్తుకొని పోవుటకు సెలవివ్వా అని. నువ్వెందుకు పోవాలి అని అంటూ మళ్ళీ వారించాడు. అయితే అహిమయస్సు ఎలాగైనా సరే నేను వెళ్ళాలి, వెళ్తాను అని చెప్పి అతడు కూడా పరుగు లంకించుకున్నాడు. ఈ అహిమయస్సు కూషీ కంటే వేగంగా పరుగెత్తగలడు గనుక అతడు కూషీను దాటి రాజనగరంలోనికి మొదట ప్రవేశించాడు. అతడు ప్రవేశించగానే ద్వారపాలకుడు దూరా నుండి చూసి అహిమయస్సు వచ్చేస్తున్నాడు అని రాజుతో చెప్పాడు. రాజు, ఓ సాదోకు కుమారుడు అహిమయస్సు వస్తున్నాడా, అతడు చాలా మంచివాడు, శుభవార్తే తెస్తున్నాడు అని అనుకున్నాడు. అహిమయస్సు వచ్చి రాజుకు నమస్కారము చేసి, నా ఏలిన వాడవును రాజవగు నిన్ను చంపజూచిన వారిని అప్పగించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము అని చెప్పాడు రాజుతో. రెండవ సమూయేలు గ్రంథం పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. అప్పుడు రాజు వెంటనే అతనిని ఒక ప్రశ్న వేశాడు, బాలుడగు అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా అని. దానికి అహిమయస్సు ఏం చెప్పాడో తెలుసా అండి? యోవాబు నన్ను పంపినప్పుడు గొప్ప అల్లరి జరుగుట నేను చూచాను, కానీ అబ్షాలోము సంగతి నాకు తెలియదు అని చెప్పాడు. అప్పుడు రాజు వెంటనే, నీవు నా ప్రక్క నుండి తొలగి అక్కడ నిలిచి ఉండుము అని ఆజ్ఞ ఇచ్చాడు. అంతలో కూషి వచ్చాడు. ఆలస్యంగా వచ్చిన కూషి అహిమయస్సు వలెనే రాజుకు నమస్కారము చేసి, రాజా, నీకు శుభ సమాచారము తెచ్చి తిని, ఈ దినమున యెహోవా నీ మీదికి వచ్చిన వారందరినీ ఓడించి నీకు న్యాయము తీర్చెనని చెప్పాడు. దావీదు అహిమయస్సును అడిగినట్టుగానే కూషిని కూడా అడిగాడు, బాలుడగు అబ్షాలోము క్షేమంగా ఉన్నాడా అని. అందుకు కూషి ఏం చెప్పాడంటే, నా ఏలిన వాడవును రాజవగు నీ శత్రువులను నీకు హాని చేయవలెనని నీ మీదికి వచ్చు వారందరును ఆ బాలుడున్నట్టుగానే యుందురుగాక అని చెప్పాడు. అబ్షాలోమును గూర్చిన దావీదు ప్రశ్నకు దావీదుకు సమాధానం దొరికింది. అప్పుడు దావీదు అబ్షాలోమును గురించి ఏడ్చాడు. ప్రియులారా, ఈ ఉదంతము నుండి నేను మీకు చెప్పేది ఏంటంటే, ఆతురపడి వచ్చిన అహిమయస్సు వ్యర్థంగా పరిగెత్తాడు. రాజు అడిగిన ప్రశ్నకు అతని దగ్గర సమాధానం లేదు. అతని పరుగు వ్యర్థమైపోయింది. అతడు కూషీ కంటే వేగంగా పరిగెత్తాడు. అతని పరుగులో వేగముంది, విజయం లేదు. ఉత్సాహం అహిమయస్సులో ఉంది, కానీ ఉత్పాదకత లేదు. ఆసక్తి ఉంది, వినువారి అవసరము తీరలేదు. అతని వార్తలో ఆనందము మాత్రమే ఉంది, అసలైన సమాచారం లేదు. ప్రియులారా, ఈ మాటలు వింటూ ఉంటే నేటి బోధకులు కూడా అహిమయస్సులాగే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ప్రవచనాలు చెప్తూ ప్రజలను ఆనందపరుస్తూ ఉన్నారు, కానీ వారు మారు మనసు పొందుటకు అవసరమైన వాక్యమును వారు ప్రకటించుటలేదు. అహిమయస్సు వేగంగా పరుగెత్తాడు గాని దావీదు ప్రశ్నకు అతని దగ్గర సమాచారము లేదు. సమాచారము లేని పరుగు వ్యర్థమవుతుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను వ్యర్థంగా పరుగెత్తలేదు అని. ఈరోజు ఎంతోమంది వారి ప్రయత్నాలు వ్యర్థమైపోతున్నాయి. వారి పరుగు అనవసరమైన పరుగుగా ఉంటుంది. దేవుని బిడ్డలమైన మనం దేవునిని గూర్చిన పూర్తి సమాచారము కలిగినప్పుడే మన పరుగు ఫలిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నేను వ్యర్థంగా పరుగెత్తలేదని అపోస్తలుడైన పౌలు తెలియచేస్తూ ఉన్నట్లు మేము కూడా మా దైనందిన జీవితాల్లో మా ప్రయాసకు తగిన ఫలితాలను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.